వారి నైతిక నిబద్ధత, వారి నైతిక నిష్పత్తి మీద ఆధారపడి ఉంటుంది. విలువలు లేని వాళ్ళకి రాజ్యాంగం ఇస్తే వాళ్ళు దాన్ని పాటించకపోవచ్చు. ఈ రోజున వైసీపీ చేస్తుంది అదే. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికార వచ్చాక ఇంకో మాట. ఇలా మారుచుకుంటా వెళ్ళిపోతే ఇంక ప్రయోజనం ఏముంటుంది? ఇచ్చిన మాటకి రాజ్యాంగ పరిరక్షణకి ఇంకా నిలబడి ఎక్కడున్నారు వీళ్ళు? దీని గురించి మాట్లాడాలి. నేను ఎందుకు నాలాంటి వాడు వెళ్ళి ఒక్క ఎమ్మెల్యేని పెట్టుకుని ఆ ఎమ్మెల్యే ఉన్న ఎమ్మెల్యేని కూడా లాక్కున్న ఆ పార్టీ జనసేన పార్టీ వెళ్ళి కేంద్ర నాయకత్వంతో మాట్లాడుతున్నప్పుడు నాకు గౌరవం ఇవ్వగలిగినప్పుడు 151 మంది ఎమ్మెల్యేలు ఉండి 22 మంది ఎంపీలు, 22 23 22 మంది ఎంపీలు ఉండి మరి మీరేం చేస్తున్నారు? తప్పు కేంద్ర ప్రభుత్వంలో లేదు, అడగటంలో తప్పు మందుంది. ఆ రోజున కార్మిక సంఘాలు పెద్దలకు కూడా నేను ఒకటే చెప్పాను. ఆ రోజున వ్యక్తిగతంగా కానీ పార్టీ పరంగా కానీ మేమందరం కూడా సోషలిస్ట్ భావాలు కలిగి ఉన్నవాళ్ళం, ప్రభుత్వ రంగ పరిశ్రమలు బతకాలని కోరుకునే వాళ్ళం, ప్రభుత్వ రంగ పరిశ్రమలో ఉన్న కార్మికులు కష్టాలు పడకూడదని కోరుకునేవాళ్ళం, త్యాగాల మీద వచ్చిన స్టీల్ ప్లాంట్ నిలబడి ఉండాలని కోరుకున్న వాళ్ళం, డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఒక మినీ రత్న కంపెనీ, అది ప్రైవేటీకరణ అవుతున్న పరిస్థితుల్లో నేను కూడా వెళ్ళి మద్దతు తెలిపాను. ఆ రోజున అప్పటి రాష్ట్ర ప్రభుత్వం నడుపుతున్న తెలుగుదేశం మీద మేము ఒత్తిడి తెచ్చాం, దాని ప్రైవేటీకరణ ఆగింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా బాధ్యత తీసుకోకపోతే కేంద్ర ప్రభుత్వం ఎందుకు పట్టించుకుంటుంది? మనం ఏదైనా నిరసన చేద్దామంటే మనందరం కలిసి వస్తే కదా. ఓకే, ఎలక్షన్ టైంలో విడివిడిగా పోటీ చేయొచ్చు, కొట్టుకోవచ్చు, తిట్టుకోవచ్చు, కానీ ఉమ్మడి ప్రయోజనాలు ఆశించి మటుకు మనందరం ఏకం కాకపోతే, ఒక తాటి మీద రాకపోతే సమస్యకు పరిష్కారం. నేను కోరుకుంటుంది అదే. నేను కోరుకుంది కూడా మొన్న వైసీపీకి మీరు అఖిల పక్షం వేయమని చెప్పడానికి కారణం, మీరు బాధ్యత తీసుకోండి. మీకు 151 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మీకు 22 మంది ఎంపీలు పార్లమెంట్లో కూర్చుంటారు. మీకుంటుందా బలం, నాకుంటుందా? నన్ను వ్యక్తిగతంగా జాతీయ స్థాయి నాయకత్వం నన్ను ఇష్టపడచ్చేమో, కానీ నా మాట శాసనం కాదు. కానీ 22 మంది ఎంపీల మాట శాసనం అది.
నా మాట శాసనం కాదు, నా మాట నేను కష్టాలను చెప్పుకో, ప్రజల కష్టాలను తీసుకురాగలను, బయటికి చెప్పగలను. ఒక పాలసీ విధానంలో నేను ప్రజాక్షేత్రంలో బలవంతుణ్ణి, నా మీటింగులకి లక్షలాది మంది జనం వస్తారు. కానీ ఈ చట్టసభల్లో నేను చాలా బలహీనుణ్ణి. జనసేన బలహీనంగా ఉంది ఇంకా ప్రస్తుతానికి. అందువల్ల నాకు లేదంటే నేనే వెళ్ళి మాట్లాడేవాడిని ఢిల్లీకి. వీళ్ళలాగైతే వైసీపీ లాగా చేతగాని తనంగా అయితే కూర్చునే వాళ్ళం కాదు మేము. చేతగాని వ్యక్తులు చట్టసభలో కూర్చోవడం దేనికి? క్షమించాలి వాళ్ళని. చేతగాని వ్యక్తులు అంటే చాలా నొచ్చుకుంటారు వాళ్ళు. సరే, మీరు చేతగాని వాళ్ళు కాదు నిరూపించుకోండి. కనీసం పార్లమెంటు సమావేశాలు జరుగుతున్న ఇంకొక వారం రోజులు జరగబోతా ఉన్నాయి. ఈ వారం రోజుల కనీసం 22 మంది ఎంపీలకి వైసీపీ నాయకత్వానికి కనుక నిజంగా చిత్తశుద్ధి ఉంటే, వైసీపీ ఎంపీలకి నిజంగా చిత్తశుద్ధిగానే ఉంటే ఏం చేయక్కర్లేదు, మీరు అరవక్కర్లా, తిట్టక్కర్లా, తిమ్మక్కర్లా. నిజంగా మీకు రాష్ట్ర ప్రయోజనాల్ని మేము నిలబడతాం, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అడ్డుకుంటామని కనీసం ఈ ప్లే కార్డ్ పట్టుకోగలరా? అంత దమ్ముందా మీకు పార్లమెంట్లో? ఇది కూడా చేయలేదు. మరి నా సమస్య ఎక్కడ ఉంటుందంటే, మనకి ఈ రోజున రైతుల సమస్యలు కానీ, భవన నిర్మాణ కార్మికుల సమస్యల దగ్గర నుంచి, గవర్నమెంట్ ఎయిడెడ్ స్కూల్ సమస్యల దగ్గర నుంచి, జాబ్ ఇప్పుడు దాకా మనం జాబ్ క్యాలెండర్ అనౌన్స్ చేయలేదు. ఏదో నామ మాత్రం పదో పది పరక ఉద్యోగాలు ఇచ్చారు. ఇంతమంది యువతని మోసం చేసి గద్దెనెక్కిన వాళ్ళు ఈ రోజున దాని గురించి మాట్లాడట్లేదు. మనం ఏదైనా మాట్లాడదామంటే